శాశ్వతంగా ఎప్పుడు రాలేని వాళ్ళలాగా.
ఎందుకంటే నాకున్న కోపాన్ని లేనిపోని బాధలను నెత్తి మీద ఎట్టుకుంటానని మా అమ్మ భయం. నాకున్న కోపానికి, నాకున్న తెగరితనానికి ఇదిలో గొడవలన్నీ నా నెత్తి మీద ఎట్టుకొని నేను తిట్టించుకొని ఏంటి నేను బయట పడిపోతానేమో అని మా అమ్మ టెన్షన్.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అయితే ఎక్కడికి వెళ్తున్నారా ఆంటీ వాళ్ళు అనుకుంటున్నారు, అదే ఝాన్సీని పంపించాం కదా కారులో. అయితే నైట్ ట్రైన్కి అయితే మేము వెళ్తున్నామండి. అసలు అంకుల్ గారిని పంపాలి, కానీ ఖాళీ లేక లగేజు అది ఉంది అని ఇంకా అంకుల్ గారిని కూడా ఆపేసి ఇంకా మేము అందరం నలుగురము ట్రైన్కి అయితే వెళ్తున్నామండి. నిహాసు వాళ్ళ అమ్మ పిలుస్తుంటే నేను రాను అని చెప్తున్నాడండి. ఇంకా ఆడు మాతో వస్తున్నాడు అన్నమాట. సరదాగా పిలుస్తుంది రా రా అనేసి, ఆడు వెళ్ళట్లేదు. మేము పినిహాసుని కూడా తీసుకుని వెళ్తున్నాము. ఝాన్సీని ఇచ్చింది అమ్మాళ్ళ ఊరేనండి.
ఊరు వెళ్తున్నాం.
ఏ ఊరు?
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మమ్మ ఉన్నప్పుడు చాలా ఇష్టంగా వెళ్ళాలనిపించింది, ఇప్పుడు అసలు వెళ్ళాలి అనిపించట్లేదు.
లేదంటే ఊరు వెళ్ళడం ఎలా పడుకుందో చూడండి.
నిజంగానే ఇష్టం లేదండి నాకు. ఫస్ట్ టైం జర్నీ అంటే చాలా ఇసుగ్గా ఉంది.
అమ్మ ఉన్నప్పుడులాగా ఇప్పుడు ఉండాలంటే ఎలా కుదురుతుందండి, కుదరదు కదా. సరే అంకుల్ గారికి కూడా బాగాలేదు, జ్వరం అండి. అయినా సరే ఇంకా తప్పదు, బయలుదేరాలి కదా అని బయలుదేరారు. బాయ్ చెప్పు, బాయ్. వస్తున్నారులే నడు, అమ్మ వస్తుంది, అదిగో నడు పదా. అదిగో దివ్యమ్మ వస్తుందిరా, దివ్యా. అయ్యో చూసావాడు,
నా కొడుకు నేను పెంచాను.
ఆహా, ఆడు పట్టుకుంటాడంట బ్యాగు. పదా, పెద్ద మగవాడు అమ్మీడు. అమ్మో అమ్మో లాగేస్తున్నాడు. ఏమున్నా అవి ఉన్నాయా? పదా. అవి పడిపోయింది పడిపోయింది. పుట్టుకతోటే ఆడపిల్ల మగపిల్లడు వ్యత్యాసం వచ్చేస్తుందండి. దేవుడు అలా సృష్టించాడు కదా. మరి వాడు ఒక సైకిల్ అండి ముందు పెడేసి మళ్ళీ బ్యాగ్ లాక్కొని వెళ్ళేవాడండి. అందులో నవ్య కనబడకపోయినా దివ్య కనబడకపోయినా మళ్ళీ వెనక్కి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళు వస్తున్నారా లేదా అని కనిపెట్టుకుంటా తీసుకెళ్తున్నాడు. ఆడు చూడండి బ్యాగ్ని ఎలా తోస్తున్నాడు వెనక నుంచి. అది సైకిలు క్యాండీ కొన్నది కదా, ఆడు అసలు వదలట్లేదండి సైకిలు. సరే చాలా ఆయాసపడతా నేను, నడిస్తే ఆయాసం మీకు తెలిసిందే కదా. మొత్తానికి ఆ చెమటలు పట్టేసే చూడండి అక్కడ మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ ఇంక ఈ వీడియోలో విషయాలు ఏం మాట్లాడాలనుకోవట్లేదు. కొన్ని విషయాలు చెప్దామని అనుకుంటున్నాను. ఆడపిల్ల మన ఇంట్లో ఉంటే పుట్టింట్లో కష్టం వచ్చి ఉన్నదనుకోండి, పుట్టింటి వాళ్ళకి ఏం బాధ ఉండదండి. ఎందుకంటే తనకు కష్టం వచ్చింది, ఎవరు ఆదరిస్తారండి? పుట్టింటి వాళ్ళు తప్ప ఎవరు ఆదరించరు. కానీ పక్కోళ్ళకి, ఆ వీధిలో వాళ్ళకి, లేదా వాళ్ళ చుట్టాలకి ఎక్కువ బాధ అండి, ఆ పుట్టింట్లో ఉండి తినేస్తుంది అనేసి. ఎందుకో తెలియదు మరి, చాలామంది అలా బాధపడతారు. నాకు అస్సలు ఇష్టం ఉండదండి అలాగా. అయితే ఒకటండి, ఆడపిల్లల్ని ధైర్యవంతులకే ఇస్తాడేమో దేవుడు. ఎంతోమంది ఎన్నన్నా సరే నేనైతే ఎక్కడా జంకలేదు. వాళ్ళు వస్తేనే పంపిస్తాను, లేకపోతే పంపనని చెప్పానండి. ఎందుకంటే మేము చేసింది ఏం తప్పు కాదు. ఒకవేళ మన పిల్ల ఏం తప్పు చేయలేదు, అప్పు చేయొద్దన్నాం. అప్పు చేసి ఎంతమంది బాధపడతలేదండి. ఒకవేళ అప్పు చేసి తను అప్పుల పాలు అయిపోతే, అల్లుడు అప్పుల పాలు అయిపోతే ఎవరికండి? కూతురికే కాదండి బాధ. కూతురికి బాధ అయితే అత్తమామలకు బాధ అయ్యదా? ఇదే విషయంలో మేము చిన్నదేనండి, అది అసలు జరిగేదే చిన్న విషయం, కానీ అది తెలీదు జనాలకి. పంపించే, తీసుకురా, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళకపోయినా నువ్వు పంపించే అంటారండి, అనేవాళ్ళు, అంటారేంటి అనేవాళ్ళు. కానీ నేను ఎక్కడా లొంగేదాన్ని కాదులేండి. కొంచెం నేను ఎలాంటి మనిషిని అంటే నా మనస్తత్వం నా దగ్గర ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియపోవచ్చు. వీడియోలో మాట్లాడుతున్నాను కాబట్టి కొంతమందికి, చాలామంది తెలియకపోవచ్చు. నా మనస్తత్వం ఎలా ఉంటుందంటేనండి, మన పిల్ల కదా, మన పిల్ల తప్పు చేసింది మనం సర్దుకుపోదామని ఉండదండి. మన పిల్ల తప్పు చేసినా ఊరుకోను, అలాగే అవతల వాళ్ళు ఎవరు తప్పు చేసినా ఊరుకోను. ఏదేమైనా సరే నేను ముఖం మీద మాట్లాడే మనిషినండి ఎక్కువగాని. అందుకని నా దగ్గరికి ఎవరు వచ్చి నన్ను ఏమి అనేవారు కదా, నా వెనకాల చాలా ఏ పంపించేయచ్చు కదా, రాపోతే రాపోయాడు తీసుకెళ్ళి దేబెట్టేసి రావచ్చు కదా అని అంకుల్ దగ్గర అనేవాళ్ళు అంట. చాలామంది నా ముఖం మీద మాట్లాడడానికి ఇష్టపడరు, ఎందుకంటే నేను ముఖం మీద అడుగుతాను కాబట్టి. అయితే అంకుల్ ఫీల్ అయ్యేవారు, తర్వాత పిల్లలు కూడా ఫీల్ అయ్యేవారు, పిల్లల దగ్గర అనేవాళ్ళు. సరే, ఎవ్వరూ నా దగ్గర నా ముఖం మీద అనలేదు, కానీ చాలామంది వెనకాల అనుకున్నారు. కానీ నేను ఒకటే ఈ వీడియో రూపంలో అడుగుతున్నానండి, కూతురికి కష్టం వస్తే తల్లిదండ్రులకే ఆదరిస్తారు, ఎందుకంటే వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళే ఉంటారు కనుక వాళ్ళు ఆదరిస్తారు. వాళ్ళకి లేని బాధ, వాళ్ళకి లేని నొప్పి ఇతరులకి ఎందుకో నాకేం అర్థం అవ్వట్లేదు. మీకు నిజంగా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలనుకుంటున్నారు కదా, మీరు నిజంగా మంచి మనసుతో కలిసి ఉండాలనుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరూ ప్రేయర్ చేయండి. హిందూస్ అయితే దండం పెట్టుకోండి, లేదా ముస్లిమ్స్ అయితే నమాజ్ చదవండి. నమాజ్ చదివినప్పుడు జ్ఞాపకం చేసుకోండి వాళ్ళిద్దరినీ కలుపు తండ్రి అని. క్రిస్టియన్స్ అయితే ప్రేయర్ చేయండి. నేను అలాగే చేస్తానండి. ఎవరికైనా కష్టం వస్తే ఏ ఆడపిల్ల అన్నా సరే, నా ఆడపిల్లలే కాదు.
మా ఝాన్సీ అక్కని తీసుకొచ్చాం ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటికాడ దింపడానికి తీసుకొచ్చాం.
రాత్రి వచ్చారండి. రాత్రి ఏమో మాట్లాడలేకపోయింది, ఏడుపు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంక వీడియోస్లో నేను కనిపించను. మా అమ్మ వీడియో కోసం నేను ఎదురు చూస్తుంటాను రోజంతా, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. ఇంక మా అమ్మకు మీరే ఫ్రెండ్స్, బాయ్.
మీరే చూసుకోవాలి ఫ్రెండ్స్.
మీరే చూసుకోండి బాగా.
ఇదేదో శాశ్వతంగా మేమేమి ఇక్కడ రాలేనట్టు
నేను ఇక్కడే ఉంటాను, మా అమ్మ మనసు అంతా నా దగ్గరే ఉంటుంది.
కాదు, శాశ్వతంగా ఎప్పుడు రాలేని వాళ్ళలాగా.
ఎందుకంటే నాకున్న కోపాన్ని లేనిపోని బాధలను నెత్తి మీద పెట్టుకుంటానని మా అమ్మ భయం. నాకున్న కోపానికి నాకున్న తెగరితనానికి ఇదిలో గొడవలన్నీ నా నెత్తి మీద పెట్టుకొని నేను తిట్టించుకొని ఏంటి నేను బయట పడిపోతానేమో అని మా అమ్మ టెన్షన్. కోపం తగ్గించుకోమ్మా అని చెప్తుంది అంతే. యూట్యూబ్ ఫ్యాన్స్ అందరికీ బాయ్. మా అమ్మని ఇంతకుముందు
మెసేజ్ల్లో కలుస్తుండు.
ఎలా మీరు ఆదరించారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఆదరించండి. ఈ రోజు నుంచి
నిన్న చెప్పమంటే చెప్పలేదే మరి, నిన్న ఎందుకు ఏడిసావు అంత అలాగా?
నిన్న లిటిల్ బిట్ ఎమోషనల్. మీరు అందరూ అలా ఆదరించండి. ఈ రోజు నుంచి నేను ఉండను వీడియోస్లో, అక్క చెల్లెళ్ళు అందరూ ఉంటారు, నేను ఉండను. ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు నేను ఉంటాను.
అయ్యో
ఆ ఫోటో పెట్టమ్మా.
పెడతా. అదండి ఝాన్సీ కోసం నేను పడే టెన్షన్ చెప్తుంది కదా. ఈ ఫోటో ఏమో ఆ పెళ్లి టైంలో షూట్ చేయించుకున్నారు, చూపించమందని చూపిస్తున్నాను. ఇంక ఝాన్సీకి పెట్టి పంపాల్సినవి కొన్ని ఉంటే పెట్టి పంపించామండి.
సరే
బాబు ఇంత లగేజ్ ఎలా తెచ్చారే బాబు?
బాబా అమ్మ, నిజంగా నాకు చేస్తాను. మళ్ళీ తీ అక్కడి నుంచి తీసుకో.
వద్దులే ఇంకా
వాళ్ళు
ఈ లగేజ్ వేసుకొని ఇంకా అంకుల్ గారికి స్వీట్ లేకుండా ఏంటి ఇది అంత లగేజ్ చూడండి. బియ్యం మూట అయితే బియ్యం మూట తెచ్చారా, మర్చిపోయారా? ఉందా? సరే.
మా ఊరికి సైకిల్ కూడా తెచ్చారు ఫ్రెండ్స్. అమ్మమ్మ
వాళ్ళ అమ్మ నయ్యమ్మ ఒక నెల బచ్చం పెడతాం కదండి మామూలుగా, అంతకు ముందు కూడా ఇచ్చాను కానీ మళ్ళీ వెళ్తున్నారు కదా, మళ్ళీ నూనె డబ్బా, బియ్యం మూటలు, తర్వాత పప్పులు ఉప్పులు ఇవన్నీ ఇచ్చానండి. ఇక్కడేమో చెల్లెళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి ఇగోండి అఖిల వాళ్ళ అక్కతోటి ఎన్నాళ్ళకి వచ్చావని చెప్పి ఆడి లవ్ అన్నమాట. ఆడికి చాలా ఇష్టం దివ్య అంటే. ఇంకా ఇక్కడేమో ఆడికి పాపము కొంచెం రేకుల షెడ్ అవడం వల్ల అక్కడ పడుకోలేదండి. ఇంక ఇక్కడ తీసుకొచ్చి చెల్లెల ఇంట్లో పడుకోబెట్టాం. మా మరిది గారు ఏమో ఇది వేసారు, రేకులు ఇది నన్ను పట్టుకొని నడవడానికి బాగుందనేసి నేను చెప్తున్నాను అన్నమాట. ఇంకా ఝాన్సీ వాళ్ళ ఇంటికాడ భోజనమేనండి. ఇంకా అక్కడికి వెళ్తే చేపల కూర, చికెను అవన్నీ చేశారన్నమాట. ఇంకా అక్కడ భోంచేసి మేము నైట్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఆ విషయాలన్నీ నేను ఏం మాట్లాడట్లేదు వీడియో విషయాలు. కాకపోతే ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే పక్కోళ్ళకి బాధ ఎక్కువ అని చెప్పేసి నేనేమంటున్నానంటేనండి, వీడియో రూపంలో ఎవరైనా ఆడపిల్ల కష్టంగా ఉందని వచ్చి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి సీటి పోటీ మాటలు పొడిసి ఏదో ఒకటి మాట్లాడకండి. మీకు చేతనైతే మంచి మాటలు చెప్పండి కొంచెం, లేదు అనుకుంటే ప్రేయర్ చేయండి. నేనైతే అలాగే చేస్తాను. ఎవరన్నా అంతేగాని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడనండి. 10 నిమిషాల్లోనా? పెడన వెళ్ళి 10 నిమిషాల్లో వస్తావా? అది నాకు ఇంకెక్కదు, మీ బావకైతే ఎక్కుతుంది. వస్తాడు సాయంత్రం వస్తాడు తినడానికి.
బాగానే ఉన్నాను రా. ఏది అక్క అటు వెళ్ళింది, కేకేసాను వస్తానంది, అటు వెళ్ళింది.
ఎటు?
దెబ్బ.
బాగున్నానాక, నువ్వెలా ఉన్నావు? మా బావ పొద్దున్న కనిపించాడు, పలకరించాడు. చాలా మంది అండి వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏం బయట మాట్లాడరు. ఇతరులకు ఎవరన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవి మట్టుకు భూతద్దంలో పెట్టి చూస్తారు. అదంత అవసరమా ఏటో నాకేం అర్థం అవ్వదు. దయచేసి ఎవరన్నా నీళ్ళు వేసుకోకపోతే ఇంకా నీళ్ళు వేసుకోలేదా, ఏమి పుట్టింటికాడ ఉండకుండా ఇక్కడ ఎందుకు ఉంటున్నావు అని ఇలా మానసికంగా బాధ పెట్టే మాటలు అయితే మాట్లాడకండి. ఇంకా మీకు పెళ్ళి అవ్వలేదా, ఇంకా మీ అమ్మాయిలు ఎప్పుడు పెళ్లి చేస్తారనో, లేకపోతే మీ అమ్మాయికి నువ్వే ఎప్పుడు పెళ్లి చేస్తావనో, ఇవన్నీ ఎందుకంటే ఆ తల్లిదండ్రులకు తెలియదేటండి ఎప్పుడు ఏ టైంలో ఏం చెయ్యాలో.
మా వదినలాగా పర్సనాలిటీ లేకుండా తేకుండా మామూలుగా మాలాగా సన్నగా ఉన్నాయి తెచ్చింది అరటిపళ్ళు.
వీడియోలో మన అట్టుపళ్ళకి వెళ్ళి ఎంత బాగుందో వాళ్ళకి చెప్పండి కొంచెం. వాళ్ళేమో ఒక రోజు ఆగి పంచుకుంటే మనం ఏం చేస్తామండి, మరి అట్టుపళ్ళు మాగిపోవా? ఇక్కడ మా మరిది గారు పలకరిస్తున్నారండి.
కారు భయం.
వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు,
దా.
వెళ్ళు.
వెళ్ళొద్దారా?
వెళ్ళు, తిప్పుకొస్తాడంట పెద్దనాన్న, వెళ్ళు.
దామా.
వెళ్ళరా.
ఉండు, అయితే ఈయన దించేస్తా, మళ్ళీ నువ్వు వెళ్దు.
ఎక్కడ దించొస్తావురా? వెళ్ళు, తిప్పుతాడంట బండి మీద. ఆ?
రేపు నుంచి ఇంకా ఆయనరా నీకు మీ పెదనానే. అదండి వీడియోలో నేను ఏమన్నా తప్పుగా ఏమన్నా మాట్లాడానేమో మీరు నాకు కామెంట్ చేయండి. ఒకవేళ తప్పుగా అని మీకు ఏమన్నా తప్పుగా అనిపిస్తే సారీ అండి. వాళ్ళకి బాయ్ చెప్పేసి ఝాన్సీ దగ్గరికి వచ్చానండి. ఇదే ఝాన్సీ వాళ్ళ ఇల్లు. ఇంకా అంకుల్ గారు కూర్చున్నారు. అంకుల్ గారికి కూడా బాగాలేదు కదా, బాగా జ్వరము. ఇంకా పినిహాస్ ఏమో చెల్లాలి ఇంటికాడ పడుకున్నాడు. అక్కడికి వెళ్ళి చెల్లికి కూడా చెప్పేసి మా మరిది గారికి ఇంకా అఖిల్కి అందరికీ చెప్పేసి మేమైతే ట్రైన్కి అయితే బయలుదేరిపోతున్నామండి. ఆదివారం నుంచి మంగళవారం బుధవారం వరకు కూడా బిజీ బిజీగా ఉన్నాను. చాలామంది వీడియోలు ప్లే చేసేసానండి. అంటే వినలేదు కానీ ప్లే చేసేసాను. మెసేజ్ అది ఎక్కువ పెట్టలేదని ఎవరు ఏమనుకోవద్దు. కంపల్సరీ లాస్ట్ వరకు ప్లే చేశాను. ఇంకా ఝాన్సీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంక ఝాన్సీకి చెప్పేసి బయలుదేరుతుంటే మా చెల్లి కూడా సొరపిట్టి వండుతుందండి. తను చాలా బాగా వండుతుంది. ఇంకా సొరపిట్టి వండుతుంది. మాకు కూడా కొంచెం బాక్స్లో వేసి పంపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ సొరపిట్టి వండుతుంది. బాక్స్లో వేసి ఇంకా మాకు కూడా ఇచ్చింది. ఇంక నేను క్యాండీ బాబుకి బాయ్ చెప్పేస్తున్నానండి. ఇంక ఇప్పుడు దాకా బాగా అలవాటు అయిపోయాడు. ఆడు ఎలా ఉంటాడని ఒక బెంగ. అంటే ఊళ్ళో అందరూ బాగా చూస్తారులేండి, అదేం బెంగలేదు కానీ ఆడి కోసం. కాకపోతే కొంచెం చెమటకి కొంచెం గాలి లేకపోతే ఉండలేడండి, అదే బాధ.
పెడతాను నానా ఒకసారి క్యాన్ మూత తీవా?
బాయ్ రా గీత, ఇది గీత బాయ్.
జాగ్రత్త.
సరే అయితే జాగ్రత్త మరాడు. మా ఓ యువర్స్గా హాయ్ చెప్పండి అందరూ.
బాయ్ చెప్పమ్మ తాత.
Bye bye candy bye.
candy
తాత అదిగో
ఎక్కడ ఎక్కడ అక్కడ కాదురా, లోపల చెప్పాను.
అటువైపు చూపించామా.
బాయ్.
బాయ్ చెప్తున్నాడు ఈడు భయం భక్తి లేకుండా.
ఇలా చూడు, తాతకి బాయ్ చెప్పమ్మా.
బాయ్ బాయ్, జాగ్రత్త, ఎండలో తిరక్కమ్మా అంట.
ఎండక జాగ్రత్త
ఏది అది కనబడలేదు. బాయ్.
జాగ్రత్త, ఆడు జాగ్రత్త.
ఇప్పుడు ఐడియా వచ్చింది ఆడికి. Bye bye bye
bye. ఇక్కడే ఉండు, కర్రగా అయిపో.
క్యాండీ ముద్దు, క్యాండీ ముద్దు, క్యాండీ దా ఇలాగా.
ముద్దడు పెట్టు.
గీత బాయ్ అమ్మా.
అమ్మా అమ్మ వెళ్ళిపోతుందా?
బాయ్.
ఒకసారి ముద్దని పెట్టించమ్మే. మరి మామీని ముద్దు పెట్టించు. ఆడు మేము వెళ్ళిపోతున్నాం. ఏ వెళ్ళిపోతున్నారని ఎడుతున్నాడు ఆడు.
ఆయుష్ జాగ్రత్త రాడు.
సరే బాయ్ చెప్పు. మళ్ళీ వస్తాంలే, మళ్ళీ వస్తాం.
అమ్మ మళ్ళీ వస్తామే, పొద్దున వస్తాం, పొద్దున.
పొద్దున వస్తాంలే, బాయ్. పొద్దున వస్తాం, పొద్దున్న. Bye bye. నడు.
బాయ్, జాగ్రత్త.
బాయ్.
Bye bye bye.
Jhansi వాళ్ళ మరిది ఇంకా ఆటో వేసుకొని మమ్మల్ని అయితే గుడ్లవల్లేరు తీసుకెళ్తున్నాడు. ఆడు అప్పుడు దాకా బాయ్ అంటే ఏటో అనుకున్నాడు. మేము వెళ్ళిపోతుంటే అప్పుడు ఏడుపు వచ్చిందండి. ఇంకా ఆడు అసలు ఏడుపు ఆపలేదంట, మళ్ళీ తీసుకొస్తాడు ఝాన్సీ వాళ్ళ ఆయన. మళ్ళీ ఆ స్టేషన్కి గుడ్లవల్లేరు బండి వేసుకొని వచ్చారు మళ్ళీ మా దగ్గరికి. ఎందుకమ్మా వచ్చారు అంటే, లేదు ఏడిసేస్తున్నాడని తీసుకొచ్చామమ్మా అని చెప్పేసి అన్నది.
ఎందుకు వచ్చారు ఇప్పుడు ఈ చీకట్లో?
ఏడు చేసాడు.
బాగా చాలా కుక్క.
బండిలో గాలి వేస్తుందని పడుకున్నాడా?
ఇంక మాయ అన్నాడు, ఇంకా ఆడు ఏడుతున్నాడు కదా వెళ్దాం అని అన్నాడు అని చాలాసేపు ఏడ్చాడు.
అయ్యో. క్యాండీ బాబు, క్యాండీ బాబు.
లేదు, పొద్దున్నుంచి పడుకోలేదు.
నిద్ర. పడుకొని లేచిపోయాడండి. అంకుల్ గారికి అస్సలు బాగోలేదు. ఇంకోటి అక్కడ కూర్చుండిపోయాడు కింద. ఆ లెగిసేమో వాళ్ళ తాత దాగుపూసలాట ఆడుతున్నాడు. ఇంకా ట్రైన్ ఎక్కేసాము. మేము ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఎక్కేసి ఇంకా దివ్యకేమో గాలాడట్లేదంట, డ్రెస్ చాలా టైట్గా ఉందని వేరే డ్రెస్ మార్చేసుకుంది. ఇంకా పినియాస్ అంటే డ్రింక్ చూస్తే అస్సలు ఆగడండి. మాకు ఇంక ఉప్మా చేశారు కదా, ఇంకా ఉప్మా అయితే తినేసి ట్రైన్లో ఇంకా మేమైతే ఇంకా గుడ్లవల్లేరు నుంచి బయలుదేరామండి. అయితే నేను చెప్పేది ఏంటంటేనండి, మన ఇంట్లో బోల్డన్ని సమస్యలు ఉంటాయండి. మన సమస్యలు తీర్చుకోవడానికి చూడాలి తప్ప ఇతరుల సమస్యల కోసం లేదా ఇతరులు ఏం చేస్తున్నారా, లేకపోతే వాళ్ళని ఎలా కించపరుద్దామా, ఎలా మాట్లాడి వాళ్ళని ఇంకా బాధ పెడదామా అని ఎవరు దయచేసి అలాంటి ఆలోచనలో ఉన్నవాళ్ళు ఎవరన్నా సరే కొంచెం తెలుసుకోండి. అనుభవపూర్వకంగా మేము చెప్తున్నాం కాబట్టి తెలియని వాళ్ళు తెలుసుకుంటాం మంచిది. అంటే తెలుసుకొని మన ప్రవర్తన మార్చుకోవడంలో తప్పేమీ లేదు కదండి. ఇలా అన్నది ఆంటీ అనేసి మీరు ఎవరు ఏమీ అనుకోవద్దు. అంటే నేను అనుభవంతో చెప్తున్నాను, ఎవరిని బాధ పెట్టకూడదని. రోజు మనం ఎవరినో బాధ పెట్టేసామని నవ్వుకుంటామేమో, కానీ అది మళ్ళీ తిరిగి మనకే వస్తుంది. అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.